మీ అమ్మ నిన్ను ప్రేమిస్తుందంటే అమ్మలో ప్రేమను పెట్టి ఆయన ప్రత్యక్షంగా నిన్ను పెంచుకోలేక అమ్మ ద్వారా నిన్ను పెంచుతుంటే అమ్మనిచ్చారు తండ్రి స్తోత్రాలు. అలాగని అమ్మకేమి తక్కువ చేయమని చెప్పలేదు, అమ్మను తక్కువ చూడమని చెప్పలేదు బైబిల్లో. నువ్వు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని నువ్వేం చేయాలి? సన్మానించు నాయన. నేను చెప్పానని కొడుక, తన ప్రాణాలను అడ్డు పెట్టి నిన్ను పెంచుతుంది కొడుక, మీ అమ్మను చూసుకోరా, మీ అమ్మను సన్మానించరా, మీ అమ్మను కాపాడురా, మీ అమ్మను ప్రేమించరా అన్నాడు. ఎంత మంచోడండి దేవుడు. ఆయన ప్రేమ అమ్మలో పెట్టి ఆ ప్రేమ ఆవిడది కాకపోయినా ప్రేమ చూపిస్తుంది అని నేను చెప్పిన పని చేస్తుందని చెప్పి మీ అమ్మను ప్రేమించు అన్నాడు. దేవుడు మీలో ప్రేమ పెట్టాడు కదా, ఆ ప్రేమ ఇప్పుడు మీలో లేదు. బైబిల్లో ఒక తల్లిని చూపించి నేను ముగించేస్తాను. తల్లి అంటే ఇలా ఉండాలి. ఏ తల్లి అయినా ఇలాగే ఆలోచించాలి. ఈవిడే నిజమైన తల్లి, జెబెదయి కుమారుల తల్లి, యాకోబు యోహానుల తల్లి. ఎలాగ ఆలోచించింది తెలుసండి తల్లి. ఏమండి తల్లి చూసారా, తన ఇద్దరి బిడ్డల్ని వెంట పెట్టుకుని యేసుప్రభు దగ్గరకు వచ్చి యేసుప్రభుకి ఏం చేసింది? యేసుప్రభు గారు, మీ మాటలు నాకు అర్థమైపోయాయి, ఈ జీవితం ఏముంది మూడు ముచ్చట కదా, నా బిడ్డలు చచ్చిపోయిన తర్వాత, నేను చచ్చిపోయిన తర్వాత నా ఇద్దరి బిడ్డల్ని పరలోక రాజ్యంలో పెట్టేసుకోవా, నీ పక్కన పెట్టేసుకోవా, వాళ్ళు నరకానికి వెళ్ళకూడదు. ఎంత మంచి తల్లండి. ఏం తల్లండి, ఏ తల్లండి ఇలాగ బిడ్డల కోసం యేసుప్రభు ఏమని ప్రార్థన చేశారు చెప్పండి, మీరు చెప్పండి. ఇప్పుడు మనం ఆలోచించుకుందాం, మన ప్రేమ తేలిపోయిందా లేదా? తల్లిలో ప్రేమ నిజంగా దేవుడు పెట్టిన ఒరిజినల్ ప్రేమ ఉందంటారా? ఇప్పుడు లోకాన్ని మీరు ప్రేమించారా, నా ప్రేమ మీలో ఉండదు.